రష్యా అధ్యక్షుడు పుతిన్, నార్త్ కొరియా నియంత కిమ్ మధ్య బంధాన్ని చైనా చూడలేకపోతుందా? పుతిన్ ను నార్త్ కొరియా వెళ్లొద్దంటూ గతంలో చైనా అధ్యక్షుడు హెచ్చరించారా అంటే అవుననే తెలుస్తుంది. గత నెలలో చైనా అధ్యక్షుడితో పుతిన్ సమావేశమయ్యారు. వెంటనే నార్త్ కొరియా వెళ్లొద్దని జిన్‌పింగ్ చెప్పినా పుతిన్ పెడచెవిన పెట్టారు. దీంతో చైనా అధ్యక్షుడు ఆగ్రహంగా ఉన్నారు. ఓవైపు రష్యాకు, మరోవైపు ఉత్తర కొరియాకు చైనాతో మంచి సత్సంబంధాలున్నాయి. అయితే ఈ నార్త్ కొరియా రష్యా మధ్య బంధం కొనసాగాలంటే వారికి చైనా సహకారం అవసరం ఉంది. ఈ రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందాలకు చైనా మద్దతుగా నిలిస్తే పశ్చిమ దేశాల నుంచి చైనా పైన ఒత్తిడి పడే అవకాశం ఉంది. పుతిన్ కిమ్ గురించి జిన్‌పింగ్ అంత రిస్క్ చేస్తారా? చైనా లేకపోతే ఈ రెండు దేశాల మధ్య బంధం కొనసాగుతుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
తమ రెండు దేశాల మధ్య ఉన్న స్నేహాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పుతిన్ ఇటీవల నార్త్ కొరియా పర్యటనకు వెళ్లారు. స్వయంగా నార్త్ కొరియా నియంత కిమ్ ఎయిర్పోర్టుకు వచ్చి పుతిన్కు గ్రాండ్ welcome చెప్పారు. పశ్చిమ దేశాలకు తాము ఇద్దరం కలిసే ఉన్నామని సంకేతాలివ్వడం కోసమే కిమ్ ఎయిర్పోర్టుకు వెళ్లి మరీ స్వాగతం పలికి భారీ కాన్వాయ్లో పుతిన్ను తీసుకెళ్లారు. అయితే రెండు దేశాల బల ప్రదర్శన కోసమే కాకుండా ఈ పర్యటన సందర్భంగా పలు కీలక ఒప్పందాలను కుదుర్చుకున్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో తాము రష్యాకు పూర్తి మద్దతిస్తున్నట్టు నార్త్ కొరియా నియంత కిమ్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ రెండు దేశాలపైన ఆంక్షలు ఉండడంతో ఒకరికి మరొకరి అవసరం పడింది. ఉక్రెయిన్తో యుద్ధం చేసేందుకు రష్యాకు ఆయుధాలు కావాల్సి ఉండగా నార్త్ కొరియాకు నిధులు అవసరం ఉంది. దీంతో ఈ రెండు దేశాలు ఇప్పుడు కలిసి పలు కీలక ఒప్పందాలు చేసుకున్నాయి. తమపై ఎవరైనా దాడి చేస్తే పరస్పర అంగీకారంతో పాటు మరిన్ని అంశాలను ఇరు దేశాధినేతలు చర్చించారు. ప్రస్తుతం ఈ బంధంలో ఉత్తర కొరియాకు అంత పట్టులేదు. పుతిన్, కిమ్ జోంగ్ ఉన్లు చైనా మద్దతుతో స్నేహం చేస్తున్నారు. ఈ రెండు దేశాలపై పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షల నేపథ్యంలో వాణిజ్యాన్ని, ఆధిపత్యాన్ని కొనసాగించడానికి చైనా వారికి చాలా అవసరం. కిమ్తో స్నేహాన్ని పుతిన్ గొప్పగా చెప్పుకుంటున్నప్పటికీ దానికి ఒక లిమిట్ ఉందని, ఆ లిమిట్ చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ అని నిపుణులు చెబుతున్నారు. గత నెలలో పుతిన్తో చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ సమావేశమయ్యారు. ఈ సమావేశం తర్వాత నేరుగా ఉత్తర కొరియాకు వెళ్లవద్దని పుతిన్కు జిన్‌పింగ్ సూచించినట్టు తెలుస్తోంది. జిన్‌పింగ్ చెప్పినా వినకుండా పుతిన్ ఉత్తర కొరియాకు వెళ్లడం చైనాకు నచ్చలేదని తెలుస్తోంది. రష్యాకు మద్దతివ్వడం మానేయాలని, ఉక్రెయిన్తో యుద్ధానికి అవసరమైన ఆయుధాలను విక్రయించవద్దని చైనా అధ్యక్షుడికి ఇప్పటికే అమెరికా, యూరోప్ల నుంచి ఒత్తిడి ఉంది. జిన్‌పింగ్ ఈ హెచ్చరికలను విస్మరించలేరు. ఎందుకంటే ప్రపంచానికి చైనా వస్తువులు అవసరమైనట్లే ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కొనసాగడానికి చైనాకు విదేశీ పర్యాటకులు, పెట్టుబడులు అంతే అవసరం.
అందుకే చైనా ఇప్పుడు కొన్ని యూరోపియన్ దేశాలతో పాటు థాయిలాండ్, ఆస్ట్రేలియాల నుంచి వచ్చే వారికి వీసా ఫ్రీ ప్రయాణాన్ని అందిస్తుంది. చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ ప్రపంచంలో పెద్దన పాత్రను పోషించడానికి, అమెరికాతో నేరుగా పోటీ పడడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో పాశ్చాత్య దేశాల నుంచి ఆంక్షలు, ఒత్తిడిని ఎదుర్కొనేందుకు జిన్‌పింగ్ సిద్ధంగా లేనట్టు తెలుస్తోంది. అయినా చైనా ఇప్పటికీ రష్యాతో సంబంధాలను కొనసాగిస్తోంది. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు మద్దతుగా నిలిచినా పెద్దగా సైనిక సహాయాన్ని మాత్రం చేయలేదు. అణ్వాయుధాల పెంపుదలకు కిమ్ జోంగ్ ఉన్ చేస్తున్న ప్రయత్నాలకు చైనా రాజకీయంగా మద్దతిస్తోంది. ఐక్యరాజ్య సమితిలో అమెరికా పెట్టిన ఆంక్షలను చైనా పదే పదే అడ్డుకుంది. నార్త్ కొరియా పదే పదే ఆయుధ పరీక్షలు నిర్వహిస్తోంది. దీంతో జపాన్, దక్షిణ కొరియా గతాన్ని మర్చిపోయి అమెరికాతో కలిసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఉద్రిక్తతలో పెరిగే పసిఫిక్ మహాసముద్రంలో మరిన్ని అమెరికన్ యుద్ధ నౌకలు కనిపిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో తూర్పు ఆసియా నాటో ఏర్పడే అవకాశాలున్నాయని చైనా ఆందోళన పడుతోంది. చైనా ఆగ్రహం వ్యక్తం చేస్తే ఉత్తర కొరియాకు మరింత టెక్నాలజీని విక్రయించాలనే నిర్ణయాన్ని రష్యా పునఃపరిశీలించవచ్చు. ప్రస్తుతం కిమ్, పుతిన్ చర్చలు జరిపినప్పటికీ నార్త్ కొరియాకు రష్యా పెద్ద మొత్తంలో మిలిటరీ టెక్నాలజీని అందిస్తుండడంలో సందేహాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. రష్యా ఒకవేళ అలా చేసినా దానికి పెద్దగా లాభం ఉండదని, భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా ఉందని అభిప్రాయపడ్డారు. రష్యా నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తున్న చైనాకు కోపం తెప్పించే ఒప్పందం లాభదాయకం కాదని పుతిన్ గ్రహించే అవకాశం ఉంది. అంతేకాదు, పశ్చిమ దేశాల ఆంక్షల మధ్య రష్యాకు చైనా మద్దతుగా నిలిచింది. అంతేకాక నార్త్ కొరియాకు చైనా అవసరం మరింత ఎక్కువగా ఉంది. కిమ్ జోంగ్ ఉన్ సందర్శించే ఏకైక దేశం చైనా మాత్రమే. నార్త్ కొరియా చమురులో దాదాపు సగం రష్యా నుంచి వస్తుంది. కానీ వాణిజ్యం 80% చైనాతోనే ఉంది. రష్యా, ఉత్తర కొరియాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం ఒప్పందం కుదిరింది. కానీ కిమ్ మందుగుండు సామాగ్రి సరఫరాను కొనసాగిస్తారన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే కిమ్కు కూడా మందుగుండు అవసరం ఉంది. సౌత్ కొరియా నుంచి తనను తాను రక్షించుకోవడానికి నార్త్ కొరియాకు ఆయుధాలు అవసరం. అంతేకాక పశ్చిమ దేశాలతో రష్యాకు స్నేహపూర్వక సంబంధాలున్నప్పుడు పుతిన్ నార్త్ కొరియాపై రెండుసార్లు ఆంక్షలు విధించారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య ఉన్న బంధం బలంగా ఉండాలంటే వారికి చైనా సహకారం ఖచ్చితంగా అవసరం ఉంది.